హాయ్ హలో ఎవరివన్, అందరికీ వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలు అండి. పోస్ట్ ఇప్పుడు చేస్తున్నాను, వీడియో అనుకోవద్దు, చెప్తానండి. పువ్వులు అయితే తీసుకున్నాను నేను 4 రోజుల ముందే. ఇంకా ప్రసాదం నైవేద్యం అయితే బూర్లు, గారెలు, పులిహోర, పరమాన్నం అండ్ శనగలు ఇంకా అన్నీ తయారు చేసుకున్నానండి ప్రసాదానికి. చూసారు కదా, గారెలు అండ్ పరమాన్నం, పులిహోర అయితే ముందే తయారు చేసి పెట్టేసుకున్నాను. ముందుగానే లేసి అయితే బూరెలు కూడా వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే పీట పెట్టి అయితే అమ్మవారిని అయితే తయారు చేస్తున్నాను. దీనికైతే నాకు టైమే పట్టేస్తుందండి. ఎప్పుడు వంట ఒక ఎత్తు అయితే అమ్మవారిని తయారు చేసి పెట్టుకోవడం ఒక ఎత్తు అయిపోతుంది ఎప్పుడు. కానీ అలాగే చేస్తానండి. విగ్రహం కొన్న ఎప్పుడు కూడా నేను తయారు చేసుకుంటాను ఇంట్లో, చాలా ఇష్టం అలా చేసుకోవడం. కానీ ఇంట్లో చేసుకునేది ఆడపిల్లలు లేక నేను ఒక్కరిదాన్నే అయినా కానీ కష్టపడన్నా చేసుకుంటాను, అంత ఇష్టం అనమాట. ఇంక ఈ సంవత్సరం అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా అమ్మవారు సెట్ చేయలేకపోయాను, అంటే సారీ కరెక్ట్గా కట్టలేకపోయాను, టైం కుదరలేదు, టైం అయిపోతుంది, పంతులు గారు వచ్చేస్తున్నారని ఆడవాడికి అయితే ఎలాగోలాగా అమ్మవారిని అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, నాకు కుదిరినంతలో ఇలా అయితే చేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. పోతే అమ్మవారికి మంచిగా శారీ కట్టి ఇంకా మంచిగా తయారు చేసుకుంటాను. ఈ సంవత్సరం అయితే అలా సెట్ కాలేదండి. ఇంకా హడావిడిగా కుదిరినంత ఇదిగానే చేసుకు ఎంతవరకు కుదిరితే అంతవరకు టైం అవుతుందని అయితే తయారు చేసుకున్నాను నేను. ఇంక ప్రతి సంవత్సరం లాగా అవ్వలేదు ఈ సంవత్సరం. ఇంకా ఇక్కడ పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఫోటోలకి అయితే అన్ని పువ్వులు పెట్టేసుకున్నాను, పైన కూడా రెడీ చేసుకున్నాను. నాకు ఒక్క దగ్గర ఉండదండి పూజ, నేను రెండు దిక్కులు ఉంటుంది నాకు ఎప్పుడు అనమాట. ఇంక చూసారు కదా, ఇంక పంతులు గారు వచ్చే టైం అయిపోయిందని చిన్న వీడియో అయితే ఆ రోజు నుంచి నాకు వీడియో అయితే పోస్ట్ చేయడానికి అస్సలు కుదరలేదండి. పోస్ట్ చేద్దామని ప్రతిరోజు అనుకుంటున్నాను, అస్సలు కుదరలేదు.
విద్యాయ నమః, సర్వభూతాయ నమః, శ్రద్ధాయ నమః, చుట్టూ వాచే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః.
పంతులు గారు అయితే వచ్చేస్తారు కదా, పూజ అయితే చేంజ్ చేస్తున్నారు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఈ సంవత్సరం పూజలో నాకైతే మాత్రం. సడన్గా మా హస్బెండ్ కూడా చెప్పుకుంటూ వచ్చారనమాట.
దీప్తాయ నమః, వసుధారణ్యాయ నమః.
అంత బేగా సెలవు దొరకకపోయినా చెప్పకుండా సడన్గా రావడంతో పూజ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అయింది. నాకు ఆయన ఉంటే పూజలు అయితే చాలా ఇష్టం అనమాట. ఒక్కదాన్ని చేసుకునే కంటే కానీ కుదరదు కదండి మిలిటరీ వాళ్ళకి. ఆయన రావడంతో చాలా హ్యాపీ అనమాట నేను.
పద్మోద్భాయ నమః, పద్మసుందరాయ నమః, పద్మోద్భ నవదుర్గాయ నమః, మహాకాళ్యాయ నమః, ప్రమదాత్మికాల నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకనాయ నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినాయ నమః, దేవాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ. ఆమెతో పాటు మిగతా ముత్తైదులందరూ తెల్లవారుకనే నిద్ర మేల్కొని స్నానం చేసుకుని శుభ్రంగా కొత్త బట్టలు కట్టుకుని పూజా ప్రదేశం మండపం వేసి కలిసిని పెట్టి షోడశ పూజ చేశారు.
ఇంకా చూసారు కదా, కంకణం కడితే చేతికి కంకణం
అయితే 9 సూత్రాలు ప్రదక్షిణం చేశారు. మొదటి ప్రదక్షిణ చేసిన వెంటనే కళ్ళకు గల్లు గల్లు గజ్జలు కలిచాయి. రెండో ప్రదక్షిణ చేసిన వెంటనే చేతులు దక్షిణ హస్తే
చాలా హ్యాపీ అనిపిస్తుంది.
దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధి సౌఖ్యం దేహి మే రమే.
నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధి సౌఖ్యం దేహి మే రమే. వెయ్యి గట్టి జార్ముడై అది సంగతి.
మార్నింగే లేసి ఎప్పుడైనా కానీ నాకు ఎప్పుడు ఏ పూజలు వచ్చినా ఇలా పూజలు చేసుకోవడం చాలా చాలా అంటే ఇంక చెప్పలేనంత ఇష్టం. కానీ ఈ మధ్య ఆరోగ్యం బాగోక సరిగ్గా చేసుకోలేకపోతున్నాను. కానీ ఆ దేవుడు ఎలాగో అలా శక్తిని అయితే ఇస్తున్నాడు. ఏ పనికి లేకపోయినా పూజ చేసుకోవడానికి అయితే హ్యాపీగా అయితే లేసేస్తాను. పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మా వారు అక్షంతలు వేసి దీవించేటప్పటికి ఇంకా అయిపోయింది పూజ అయితే. చాలా హ్యాపీ అనమాట. ఇంకా నేను ఆయన ఉన్నప్పుడు పూజ చేసుకుంటే అందుకే ఎంత ఇష్టపడేది నేను. ఇంకా మా బాబు అయితే ప్రసాదం కోసం గట్టిగానే దండం పెట్టేసుకున్నాడు. నా పూజ కంప్లీట్ అయిపోయింది. నేను చేసిన ప్రసాదాలు అయితే మేమైతే పూజ అయిపోయాక కంప్లీట్గా కూర్చొని అందరం భోంచేస్తాం. చాలా హ్యాపీ. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ వచ్చారు. చాలా హ్యాపీ అనమాట. ఇంకా చాలా చాలా హ్యాపీ అనమాట. ఇంకా పూజ ఈ సంవత్సరం అంత బాగా జరిగింది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో ఎంత లేట్గా చేశానన్నది కాదు, లేట్గా చేయవలసి వచ్చింది. నెక్స్ట్ వీడియో నేనైతే ఒక ట్రిప్కి వెళ్ళాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసి ఒక లైక్ అయితే ఇచ్చి కామెంట్ చేయండి. Bye bye.